Hi friends, welcome to my channel. ఇక JD వేసిన ప్లాన్లో తను సక్సెస్ అవుతుంది. ఇక మీనన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటుంది. ఆ తర్వాత మీనన్కి పాయింట్ బ్లాంక్లో గురిపెట్టి నీ ముసుగుతి, లేదంటే నీ తలలోకి బుల్లెట్ దూసుకుపోతుంది అని బెదిరివ్వగానే ఇక మీనన్ తనకున్న ముసుగుని తీసేస్తాడు. ఇక మీనన్ని చూస్తూ JD కోపంగా రగిలిపోతూ ఉంటుంది. మీనన్ అసలు రూపాన్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది JD. ఇక మీనన్ అసలు రూపాన్ని చూసిన JD ఇలా ప్రశ్నిస్తూ ఉంటుంది మీనన్ని, 20 ఏళ్ల కిందట కావ్య అనే ఇన్స్పెక్టర్ని ఎందుకు చంపావు? తన మీద ఎందుకు లేనిపోని అభాండాలు వేశావు? తన చావు కూడా మోయలేనన్ని నిందలని బరువుని తనకు ఎందుకు ఇచ్చావు? తను ఏం పాపం చేసిందని అంత నిజాయితీ గల ఆఫీసర్ని లంచగొండిలా నిలబెట్టావు అని JD మీనన్ని ప్రశ్నిస్తూ ఉండగా ఇక మీనన్ ఇలా అంటూ ఉంటాడు, ఈ మీనన్ గాలి లాంటి వాడు JD, 20 ఏళ్ళ కిందట జరిగిన ఇన్స్పెక్టర్ హత్యకి నీకు కారణమేంటి? ఆ ఇన్స్పెక్టర్ని నేను చంపితే నువ్వు నా మీద ఎందుకు పగబట్టావు? ఆ ఇన్స్పెక్టర్నికి నీకు సంబంధం ఏంటి అని మీనన్ JDని ప్రశ్నిస్తూ ఉండగా ఇక మీనన్ని JD కాల్చేస్తుంది. ఇక మీనన్ నిజాలు ఒప్పుకుంటాడా? కావ్య నిజాయితీ బయటపడుతుందా? జగదాత్రి మీనన్ నుండి నిజాలు బయట పెట్టించగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.